BSR వార్తలకు స్వాగతం. బీబీనగర్ మండలం రాఘవపురం గ్రామంలో BRS పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి ప్రచారం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి నియోజకవర్గం బీబీనగర్ మండలం రాఘవపురం గ్రామంలో BRS పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సందర్భంగా వారు మాట్లాడుతూ, రాఘవపురంలో BRS పార్టీ బలపర్చిన అభ్యర్థి బండారు శంకరయ్యని 14వ తేదీన జరిగే సర్పంచ ఎన్నికలలో ఉంగరం గుర్తు పైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కళ్ల బొల్లి మాటలు విని ఆగమకవోదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఓచిన తర్వాత వాళ్లు చేసిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా లేదు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి తప్ప ప్రజలకు వారు చేసినది ఏమీ లేదు. అందుకే స్థానిక సంస్థ ఎన్నికలో BRS పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సి బాధ్యత మన అందరి పైన ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మాజీ యాదగిరి గుట్ట ట్రస్టు బోర్డు సభ్యురాలు గుంటిమీది దయాకర్ భాగ్యమ్మ, జక్కి నగేష్, గ్రామ శాఖ అధ్యక్షులు బుయ్య కిషోర్ గౌడ్, దొంతిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బి అశోక్, సర్వబస్వరాజు గౌడ్, శివగోని రంగయ్య, ఒంగరి రమేష్, బండారి ఆనంద్ గౌడ్, బండారి రాఘవేంద్ర గౌడ్, దొంతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అంబటి పరిసరాం, జిల్లా నాయకులు కుతాడి సురేష్, హరీష్, వెంకటేష్, మనోహర్ ఉన్నారు.
అంబటి పరశురాం, మూడో వార్డు నెంబరు సుర్మి జంగేగౌడు, నాలుగో వార్డు సభ్యురాలు, ఐదో వార్డు సభ్యుడు బియ్య పాండు, ఆరో వార్డు సభ్యుడు జక్కి నాగేష్, ఏడో వార్డు సభ్యుడు మొలవరం.
అత్యధిక మెజార్టీ ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ముఖ్య విషయం ఏం చెప్పాలంటే, నా గురించి చెప్తున్నారు, ఊర్లో ఉంటలేడు బండారు శంకరయ్య, బండారు శంకరయ్య ఊళ్ళో ఉంటలేడు, ఏం చేస్తాడు ఆయన, గెలిస్తే పోతాడా ఉంటే పోతాడా అనే విషయం చెప్తున్నాడు. నేను మీకు చెప్తున్నా, 1985 నుంచి నేను ఈ రాజకీయ ఫీల్డ్ లో ఉన్నా. వీళ్ళు ఏడున్నారు అప్పుడు, ఈ పిల్లలు నా మీద చెప్తున్నారు. ప్రతి ఒక్కరి గురించి నేను ఏం చేసినా ఎనీ టైం అర్ధరాత్రి పగలు రేపు అనగా నేను వచ్చి ఊర్లో ప్రతిసారి నా ఇంట్లో గొడవ పడుకుంటే నేను రాపురం పోవాలని వస్తున్నా. ఏ టైం సచ్చినా బతికినా వస్తున్నా. ఇలా నాగాపురంలో ఉంటలేనని చెప్తున్నాడు. శివాలయానికి సొంత డబ్బుతోని 5 లక్షల రూపాయలు పెట్టి చేసిన యూత్ మొత్తం ఎవరు మీకు చెప్తలేరు, ఆ విషయం ఎవరు చెప్తలేరు. ఎస్సీ కాలనీలో ఈ 5-6 సంవత్సరాల కింద బాక్సులు ఇప్పించిన 70,000 రూపాయలు బాక్సులు ఎస్సీ కాలం ఎస్సీ వాళ్ళంతా రోడ్డు మీద పోయి ఎక్కడ అడుకోవద్దు, కిరాయికి తెచ్చుకొని చేస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్క బతుకమ్మ పండుగ పెట్టుకొని అలా డాన్సులు చేస్తారు. అది అడగండి ఎస్సీ కాలనీలో నా గురించి బ్యాడ్గా చెప్తున్నారు. మీరేమంటారు? ఇప్పుడు ఎంపీడీసీ గెలిచిన ఆయన పోయి ఏడుండి రాజకీయం చేస్తున్నాడు, సర్పంచ్ నిలబడే క్యాండిడేట్ ఏడుండి రాజకీయం చేస్తున్నాడు. మీరు చెప్పండి, మీరు ఆలోచించండి. నా గురించి వాళ్ళు బ్యాడ్గా చెప్పినంత మీరు నమ్మొద్దు. నేను నా పిల్లల చదువుల గురించి భవిష్యత్తు గురించి పోయినా వాళ్ళకి ఇల్లు కట్టించినా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆడ నేను వచ్చి ఈడనే ఉంటా. ఒక్క ప్లాట్ కాదు, నాకు 3 ప్లాట్లు ఉన్నాయి రోడ్డు మీద. నేను నా ఇల్లు మళ్ళీ ఈడ మీకు గెలిచిన తర్వాత స్టార్ట్ చేసుకుని కట్టుకుంటాను. నాకు చెరువు కింద పొలం ఉన్నది. నేను మిమ్మల్ని నిలిచి ఏ రోజు కూడా నేను బయట ఉండలేను. నా మీద ఇంకా కక్ష పెట్టిన వాళ్ళు, నేను మీ గురించి పోరాడుతున్నా. దేనికి? కాలువ పంచాయతీ అడగడం తప్ప నాది మీరు చెప్పండి. నేను ఇంట్లో నేను సర్పంచ్గా కూడా పోటీ చేయను. మీరు చెప్పండి, కాలువ గురించి అడగడం తప్ప చెప్పండి. మీరు మట్టి కొట్టడం అడిగితే తప్ప మీరు చెప్పండి. మీరు ఎంతవరకు ఆలోచించారు? మీరు ఆలోచించాలి. నా మీద ఈ ప్రచారాలు లేపి నన్ను ఓడగొట్టాలి, నేను దోసుకొని చూస్తున్నారు తప్ప మీరు ఒక సర్పంచ్ గెలుపుకునేది ఎందుకు? మా చేతి కింద ఉండాలి. వీడైతేనే నేను చెప్పినట్టు వింటాడు. వాడు శంకరయ్య అడిగినాడు, వాడు ఉన్నాడు. ఈ విధంగా మీరు చెప్పుకుంటూ నా మీద ప్రచారం అని చెప్పి నేను నా మీద ప్రచారం చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కూడా.
మీరు అందరు చూస్తలేరా ఈ మట్టి కొట్టేది? అర్ధరాత్రి దొంగరాత్రి కొట్టుకుంటా, ఒకడు రోడ్డు మీద వాడు కావాలంటాడు, ఒకడు లోపల ఉంటాడు. ఈ విధంగా కొట్టుకుంటా ఇలా మట్టి పైసలు కొట్టుకొని ఇలా వాళ్ళ మళ్ళీ మంచుకుంటా తిరుగుతున్నారు. నా మీద ఆమె ప్రచారం చేస్తున్నారు. నేను శివాలయాన్ని పెట్టినప్పుడు ఊరోని కాదా? మరి ఊరోని పెట్టినప్పుడు అనలేదు ఊరోని కాడు, ఆ డబ్బులు పెడుతున్నాడని. ఆ కాశీకి లింగం దేనికి పోతే 18 మందిని నా సొంత డబ్బులతో అందరిని తీసుకుపోయినా. ఏ ప్రోగ్రామ్ పెట్టినా సొంత డబ్బులతో తీసుకుపోతున్నా. శ్రీశైలం తీసుకుపోయినా, ఆ సమ్మక్క సారక్క ఇవన్నీ కూడా నేను పదవి ఆశించలే. 40 ఏళ్ళ నుంచి ఏ పదవి చేయలే, 40 సంవత్సరాల నుంచి ఏ పదవి కూడా ఆశించకుండానే నేను డబ్బులు పెట్టుకుంటూ ముందుకు వస్తున్నా. ఇక నాకు ఉంగరం గుర్తు ఓటేసి మీరు అత్యధిక మేతాన్ని గెలిపించి నన్ను చూడండి. నా సొంతంగా ఇప్పుడు మన యాదవ సంఘానికి గౌడ సంఘం సంఘాలు లేవు, ఇంకో సంఘం లేదు. ఆ మినీ ఫంక్షన్ హాల్ టైప్ లో కూడా నా సొంత జోలకి వెళ్ళి ఎస్సీ కాలనీ కూడా చేస్తాను, నేను మనవి చేస్తున్నా. రెండోది, ఇన్ని రోజులు లేని మీరు 7 సంవత్సరాలు సర్పంచ్ చేసి ఏం చేస్తున్నారు అంటే నాలుగో పాడు పోయి నిన్న చేసి పెట్టిరు, మేము చేసి మోరు చేపిస్తామని. ఆ ఉడతలో ఇంటికాడ మోరు ఉంది, 7 సంవత్సరాలు చేయమంటే ఒకరోజు చేస్తలేరు. ఇదంతా ఇక్కడ సమయం లేదు. మన రాష్ట్ర నాయకులు వచ్చారు, ఆ చింతల వెంకటేశ్వర రెడ్డి గారు. నా సొంత డబ్బులు పెట్టుకున్నా, నేను చేస్తా, ఏదున్నా మీరు కోరుకోండి, నా జోలికి వెళ్ళి నేను చేస్తా. ఒకరి దగ్గర చందాలు తెచ్చి చేసే అవసరం లేదు. 15 లక్షలు రాగాల కంపెనీ తెచ్చి 10 లక్షలు చూపించి 5 లక్షల రూపాయలు ఏళ్ళు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. వీళ్ళు అడిగితే అడ్వాన్స్ నా దగ్గర పెట్టుకున్నా నేను చేస్తా అంటే ఈయన దగ్గర పెట్టుకున్నాను చెప్పండి మీరు. పబ్లిక్ ఇచ్చిన పైసలు కట్టమైసమ్మ గుడికి మట్టి ఎవరు వచ్చిర్రు, అంత గ్రామ పంచాయతీ తీసుకొని నేను చేయించిన అని చెప్తారు. ఇవన్నీ పబ్లిక్ గవర్నమెంట్ పైసలు పెట్టుకుంటూ నేను చేసిన అని చెప్తారు. ఇలా నిన్న ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పిపోతారు, అది ఎంతవరకు కరెక్ట్? నేను ఉంటేనే మీకు పనులు అవుతాయి, లేకపోతే లేదని. అంటే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ పనులు అయితే లేవా? మీరు ఆలోచించండి, చెప్పండి, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి ఒకసారి. ఇవన్నీ మాయా మాటలు చెప్పి మనల్ని ఏదో చేయాలని చెప్పి ఇలా ఊర్లో కూర్చొని ఒక ఆయన నన్ను ఓడగొట్టాలి, శంకరయ్యను కొడితేనే మేము బాగుపడతాము, లేకపోతే మా పప్పులు ఉడకాయి, మేము మట్టి కొట్టలేము, మేము వెంచర్ చేయలేము. ఇదా నువ్వు చేస్తున్న పని. ఒక బిజినెస్ చేసుకుంటున్నాడు నాయకుడు అని అందరికి సమానంగా ఉండు. ఆ పార్టీ ఏ అతిథి ఏ పార్టీలకైనా సమానంగా ఉండే నువ్వు చేయాలని చెప్పి నీకు మీరు వెళ్ళిపోమంటే కూడా వెళ్ళిపోతాను. మీ పబ్లిక్ కోసము ఇలా గ్రామాన్ని ఏ విధంగా చేస్తున్నాడు ఆయన, ప్రతి ఒక్కరిని లొంగ తీసుకొని బెదిరియడం ఆయన చేసే పని. సరే, ఇదని బెదిరించి బెదిరిస్తా ఉన్నాడు. ప్రతి ఒక్క తిరిగే కార్యకర్తలు తిరగకుండా మీరు అది బాగా ఆలోచించి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ప్రతి ఒక్కరు ఓటు మానకుండా మనకు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను అత్యధికంగా గెలిపించండి. నేను ఎట్లా ఊర్లో ఉంటానో మీరు చూడండి, నేను దానికి మీకు హామీస్తాను. ఊర్లో ఉండి అర్ధరాత్రి అపరాత్రి మీ ముంగట ఉండి నేను పనిచేస్తాను. మా రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర గారు వచ్చారు, ఆయనకు సమయం లేదు, ఆయన ఉపన్యాసం మీరు కొద్దిగా వినాలని నేను మనవి చేసుకుంటూ మీకు నమస్కారాలు చేస్తున్నాను. యాదవ సంఘాలైనా ఏ సంఘాలైనా ప్రతి ఒక్కరికి నేను ఉంటానని చేస్తున్నా.
ఇవాళ బండారి శంకర్ గారు ఏదైతే సర్పంచ్ అభ్యర్థిగా వచ్చిండ్రో వీరు బలపరిచిన మన వార్డు మెంబర్లు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతా ఉన్నాం. మీరు తప్పకుండా గెలుస్తారు. ఎందుకంటే శంకర్ అనే వ్యక్తి ఇలా కొత్త కాదు. మీకు ఒక మాట చెప్పాలి. గత 2014లో బాబు మాట్లాడకు బాబు, 2014లో ఇదే శంకర్ని నా దగ్గర భాగ్యమ్మ తీసుకొస్తే ఇక్కడ ఎంపీటీసీ టికెట్ ఇద్దామని ఆ రోజు నేను డిసైడ్ చేస్తే ఇదే శ్యామ్ గౌడ్ వచ్చి నా కాళ్ళేళ్ళు పట్టుకొని బతలాడితే పోలే పిల్లగాడు మావాడే, పోనీ పిల్లగాడు మావాడే అని చెప్పి ఆయన వదిలేసిండు. అంత గొప్ప వ్యక్తి. ఆయనకి ఇక్కడనే మీ ఊరునే కాదు హైదరాబాద్లో కూడా మంచి పేరుంది. ఈయనది ఈ ఊరని కూడా నాకు తెలియదు. హైదరాబాద్లో ఓ రోజు కలిసినప్పుడు పక్కకు మా స్నేహితుడు చెప్పిండు, సార్ ఇది శంకర్ మీ దగ్గరనే భువనగిరి అంటే ఏ ఊరు అంటే రాఘాపురం. అట్లా పరిచయం కూడా అయ్యిండు. ఆయనకు హైదరాబాద్ కూడా మంచి పేరు ఉంది. ఆయనకు ఆర్థికంగా డబ్బులు ఉన్నాయి. ఒకరికి ఆశించి ఇక్కడ దొంగల లెక్క నిన్న మొన్న ఏం లేనోడు, సైకిల్ లేనోడు ఇలా కార్లలో తిరుగుతుంటే ఏడికేరు వచ్చింది. చుట్టుపక్కల ఊళ్ళలో మట్లు చెరువులు కబ్జా చేసిండ్రా లేదా అని చెప్పి ఆలోచించాలి. ఈడ కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరిని కూడా నేను తయారు చేసిన వాళ్ళే. వాళ్ళ బతుకులన్నీ నాకు తెలుసు. వాడు ఏం మీకు ఇంకొకటి చెప్తున్నా, వాళ్ళు ఏమి చేయలేరు. ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే కూడా నా దగ్గరకు వచ్చి గంటలు గంటలు నా ఇంటి ముందు నిల్చునే వ్యక్తి. కాబట్టి పబ్లిక్ ఛాన్స్ తో గెలవలేదు, ఛాయిస్ తో గెలిచిన ఈ అనిల్ రెడ్డికి అవగాహన లేదు. నీ అయ్యా జాగీర్ కాదురా నాయన, గవర్నమెంట్ సొమ్ము ఆపుతానికి ప్రతి రూపాయి ఈ ఊరికి తీసుకొస్తా. మీరు శంకర్ గారిని గెలిపియండి, ఎన్ని కోట్లైనా ఈ ఊరికి అభివృద్ధి అయినా ఏ మాట ఇస్తా మాట అనుకో నేనుంటా తప్పకుండా. ఈ ఊర్లో ఇదివరకు కూడా నేను ఇక్కడ మీ అందరికీ తెలుసు, ఐమాక్స్ లైట్లు కానీ రోడ్డు కానీ, తర్వాత ఈ గ్రామంలో ఏది మన ముదిరాజు సంఘానికి భవనం కానీ ఎన్ని విధాలు నేను ఆ రోజు అన్ని విధాలా తోడ్పడ్డా. ఇప్పుడు ఊరు మీ ఊర్లో అత్యధిక ఓటుతో గెలిపించినట్టయితే ఇక్కడనే ఇల్లు కట్టుకొని ఉంటాడు, మీకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాడు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏవో కల్లిబోలి మాటలు చెప్తున్నారు, వాళ్ళకు ఏడ కూడా అవగాహన లేదు. ఈ ముఖ్యమంత్రి దొంగ ముఖ్యమంత్రి, దొంగ. ఎందుకు దొంగ అంటున్నా ప్రజలను మాటలు చెప్పి దొంగతనంగా ఓట్లు దోసుకుపోయిన వ్యక్తి. కాబట్టి ఏదైనా మీ ఎలక్షన్లో వాగ్దానం చేసి నెరవేర్చిందా లేదా ఒకసారి మీరు గుండె మీద చేసుకొని ఆలోచించాలి. గత 10 సంవత్సరాల కింద ఏదైతే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఊర్లలో కరెంటు ఊరంతా సస్యశ్యామలంగా ఉండే విధాల ఇబ్బందులు అవుతా ఉన్నాయి. మీకు రైతులకు రుణమాఫీలు అన్నట్టు చేసిండా అని చెప్పి పూర్తిగా నేను అడుగుతా ఉన్నా. పెన్షన్లు చక్కగా వస్తున్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కటి ఇలా 2000 నుంచి 4000 ఇస్తానా పెన్షన్ ఇస్తున్నా అమ్మా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ మాటలు చెప్పారు వీళ్ళు, కల్లి మాటలు. ఒక బస్సు ఫ్రీ బస్సు అంటుండ్రు, ఇదివరకు 70 బస్సులు తిరుగుతుంటే ఇప్పుడు 30 బస్సులు పంపుతున్నారు, ఫ్రీ బస్ అంటారు. కాబట్టి ఇటువంటి దొంగ పనులు, ఈ దొంగ ముఖ్యమంత్రి వీరి కింద ఈ పాలకులు, ఈ దొంగల్ని మనం బుద్ధి చెప్పకపోతే గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళా ఇటువంటి శంకర్ గౌరవం వ్యక్తి వచ్చి ఊర్లలో సర్పంచ్ అయితేనే ఊరు బాగుపడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మీరు అందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారని చెప్తా ఉన్నా. నేను 25 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతున్నా, నాకు ఎవరైంది బాగా తెలుసు. ఒక చక్కటి అవకాశం వచ్చింది ఆయనకు. అవకాశం వచ్చినప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి అవకాశం రాలేదు. వచ్చినప్పుడు మీరందరూ కూడా రాఘవపుర గ్రామస్తులు చాలా తెలివైన వాళ్ళు. గతంలో ఎన్ని ఎలక్షన్లు వచ్చినా బ్రహ్మాండంగా ఎవరైతే ఊర్లో అందుబాటులో ఉన్న వ్యక్తికి గెలిపించిన వాళ్ళు శంకర్ని గెలిపియండి. ఆయన ఉంగరం గుర్తు, ఆయన బలపరిచిన వార్డు మెంబర్లు అందరికీ ఓట్లేసి గెలిపించినట్టయితే తప్పకుండా వారి మాట నా మాటగా తీసుకొని తప్పకుండా హైదరాబాద్ పోకుండా ఆయన ఊర్లో ఉండి ఈ మండలంలో మంచి పేరు తెచ్చుకోవడానికి, ఈ ఊరికి మంచి పేరు తెచ్చుకోవడానికి అన్ని విధాలుగా నేను తోడ్పడతా. అవసరమైతే నిధులు కూడా తీసుకొచ్చి ఆయన మాట నిలబెడతానని నేను ప్రయత్నం చేస్తా. మీరందరూ కూడా ఇలా BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి శంకర్ గౌడ్ గారిని అత్యధిక ఓట్లేసి ఉంగరం గుర్తుపై గెలిపించాలని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. BRS పార్టీ అభ్యర్థి శంకర్ గౌడ్ ఉంగరం గుర్తుకే జై తెలంగాణ.